ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నో దివిస్సేద సాధనం ప్రణో దేవి సరస్వతి వాజైః విర్వాజనీపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకబాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పది మూడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధనామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, పాల్గొన మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలకు మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ఆరు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి పాల్గొన మాసం శుక్లపక్ష ఏకాదశి ఉదయం తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల వరకు, తదుపరి ద్వాదశి తిథి. ఈరోజు నక్షత్రం పుష్యమి నక్షత్రం రాత్రి రెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, తదుపరి ఆశ్లేష నక్షత్రం. ఈరోజు యోగం శోభ యోగం పగ పగలు మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు, తదుపరి అతిగండ యోగం. ఈరోజు కరణం భద్రకరణం రాత్రి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు, తదుపరి బాలవకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం ఆరు గంటల నాలుగు నిమిషాల నుండి ఆరు గంటల నలభై నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ఈరోజు యమగండ కాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు వర్జ్యం ఉదయం పది గంటల పదహారు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పర్యవేక్షిద్దాం. వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కర్కాటక రాశిలో చంద్రుడు, కన్యా రాశిలో కేతువు, కుంభరాశిలో రవిశని గ్రహాలు, మీనరాశిలో రాహువు, బుధుడు, శుక్రగ్రహాలు ఈ విధంగా నిక్షిప్తత జరిగి ఉంది. చంద్రుడు తన యొక్క స్వక్షేత్రంలో ఉన్నటువంటి అద్భుతమైన రోజు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చంద్రుడు స్వక్షేత్రంలో ఉన్నప్పుడు ఉండేటువంటి స్థితి ఏ విధంగా ఉండబోతోంది అనేది ఆసక్తికరంగా ఉంటుంది. కావున తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాతు. ఓం నమః శివాయ. శివాయ గురవే సిద్ధం నమః. చాలా చాలా విశేషమైనటువంటి అక్షర రూపం పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం. ఒక వ్యక్తి తన యొక్క జీవిత కాలంలో చదువు మీద దృష్టి పెడుతున్నాడు, ఆ చదువుని ఇష్టంగా చదువుతున్నాడు, ఆ వ్యక్తి చదువులో మంచి ఉన్నత శిఖరాలు, ఉన్నత ఉత్తీర్ణత శాతం ఉన్నది అంటే కేవలం పరమేశ్వరుడి యొక్క అక్షర రూపమైనటువంటి ఆ అనుగ్రహం ఉంటేనే. సరస్వతి అనుగ్రహం ఉంటే జ్ఞానం వస్తుంది, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంటే సరస్వతి అనుగ్రహం వస్తుంది. చూడండి అసలు ఎంత విశేషం అంటే అక్షరం అనేది అంటే ఏదైతే మనం నశించకుండా జీవితాంతం మనకి ద దశ దిశ మార్పు తెస్తూ మార్గం తెస్తుందో అదే అక్షర రూపం, అదే చదువు. ఆ చదువు రావాలి అంటే శివానుగ్రహం ఉండాలి. అంటే ఇటువంటి పాల్గొన మాసంలో శుక్లపక్ష ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి ఈ రోజులన్నీ కూడా పరమేశ్వరుడికి చాలా ప్రీతి, చంద్రశేఖరుడికి చాలా ప్రీతి. అందువల్ల అటువంటి చంద్రశేఖరుడి యొక్క అనుగ్రహం ఉంటే చదువులు బాగా వస్తాయి. ముఖ్యంగా పరీక్షల కాలం ఇది, మార్చి నెల అంటే పరీక్షలు జరుగుతున్న కాలం. అందుకే ప్రతి ఒక్కరూ శివానుగ్రహాన్ని పొందండి. శివానుగ్రహం పొందితే మంచి చదువు వస్తుంది, శుభ్రమైన జీవితం వస్తుంది, శుభ్రమైనటువంటి ఆనందకరమైనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. ఈ విధంగా ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకి ఇది ప్రత్యేకించి శివానుగ్రహం కోసం చెప్పడం జరుగుతోంది. అందువల్ల అందరూ శివాలయానికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకోండి. దానివల్ల ఆ స్వామి మీకు అక్షర రూపంలో అనుగ్రహాన్ని ఇచ్చి మీరు ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి ఉపయుక్తమవుతుంది. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం ద్వాదశ రాశుల నేటి గోచార ఫలితాలు. ముందుగా మేషరాశి.
అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషత విశిష్టతతో కూడినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఒకవైపు విపరీతమైన ఖర్చులు ఉంటాయి, ఒకవైపు శరీరం అలిసిపోయే విధంగా ఉంటుంది, ఒకవైపు మానసికంగా అర్ధాష్టమ చంద్రదోషంతో ఎవరికి ఏం చెప్పాలో తెలియనటువంటి ఉక్కిరి బిక్కిరి జరగనటువంటి పరిస్థితి. అందువల్ల మేషరాశి వారికి ఇక్కడి నుండి మొదలవుతుందండి అసలు సిసలైనటువంటి పరీక్ష. జాగ్రత్తగా ఉంటేనే పెద్ద పెద్ద ప్రమాదాల నుండి, పెద్ద పెద్ద ఉపద్రవాల నుండి, పెద్ద పెద్ద విపత్తుల నుండి బయటపడి చాలా సువర్ణ అధ్యాయాల్ని చూడబోయే రోజులు మేషరాశి వారికి మాత్రమే ఉన్నది. అందువల్ల ప్రతి ఒక్క మేషరాశి వారు ఇంకా అప్రమత్తతకి సిద్ధమైపోండి. ఇంకా రానున్న కాలం ఈ రోజు నుండి ప్రతి క్షణం కూడా జాగ్రత్తగా ఉండవలసిందే. శివాలయంలోకి వెళ్ళి ఆవు పాలతో శివుడికి అభిషేకం చేయించితే మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి వృషభ రాశి వారికి చాలా చాలా అద్భుతమైనటువంటి రాజకాల సంపద మొదలైపోయింది. అన్నింట విజయ సాధన, అన్నింట విజయ సూచిక, అన్నింట విజయ పరంపర అవాప్త అయ్యేటువంటి శుభకాలం ఈ యొక్క వృషభ రాశి వారికి మాత్రమే ఉన్నది. ఈ రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు నుండి మార్చి పదో తారీఖు అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి పదో తారీఖు అంటే వృషభ రాశి వారికి సువర్ణ అధ్యాయ లిఖితపూర్వకమైన రోజు. ఇంకా వీరికి తిరుగులేని అనమాట. అంత అద్భుతంగా ఉంది. అన్ని పనులు కూడా పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. అందువల్ల వృషభ రాశి వారు అద్భుతమైనటువంటి సువర్ణ అధ్యాయంగా ఉండేటువంటి ఈ రోజుని శివానుగ్రహం కోసం చెరుకు రసంతో అభిషేకం చేస్తే వ్యాపార లాభం అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి వారికి తీర్థయాత్రలు చెయ్యాలనేటువంటి ఆలోచన నుండి ఇంకా ఇంటి పనుల్లో నిమగ్నం అవ్వాలనేటువంటి ఆలోచన అధికంగా ఉండేటువంటి రోజు. అనారోగ్య సమస్యలు కూడా అధికంగా ఉంటాయి ఈ యొక్క మిథున రాశి వారికి. కొంత పరీక్షాకాలంగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్క మిథున రాశి జాతకులు కూడా చేసే ప్రతి పనిలోనూ కూడా అప్రమత్తత అధికంగా ఉండాలి. అప్రమత్తంగా ఉండవలసిన పరిస్థితులకి ఈ యొక్క మిథున రాశి వారు ప్రతి ఒక్కరూ కూడా శివానుగ్రహం కోసం పాటుపడాలి. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం, శివానుగ్రహం ఈ యొక్క మిథున రాశి వారికి ఏప్రిల్ మూడో తారీఖు దాకా ఉండాలి. ఎందుకంటే మీ యొక్క రాశి చక్రంలో కుజుడు ఏప్రిల్ మూడో తారీఖు దాకా ఉంటాడు. నాలుగో తారీఖు నుండి ద్వితీయస్థ కుజుడు అవుతాడు. అంటే అప్పటికి కుజదోషం పోతుంది. అంతవరకు కూడా ప్రతి నిత్యము కూడా ఈ యొక్క కుజుడి యొక్క అనుగ్రహం కోసం శివానుగ్రహం అధికంగా చేయడం వల్ల, శివారాధన చేయడం వల్ల మిథున రాశి వారికి శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులందరికీ కూడా రాశి చక్రంలో ఉన్న చంద్రుడు, అష్టమ స్థానంలో ఉన్నటువంటి శని, అష్టమంలో ఉన్నటువంటి రవి. అంటే ఒక మంచి పనికి మీరు వెళ్తున్నారు. ఆ మంచి పనికి మీరు వెళ్తున్నప్పుడు అధికమైనటువంటి అపశకునాలు అధికంగా ఉండేటువంటి సందర్భం వచ్చినా కూడా మీరు పట్టు సడలకుండా ముందుకు వెళ్ళి విజయాన్ని సాధిస్తారు ఈరోజు. అందువల్ల కర్కాటక రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి కాలం. సోమ పుష్య యోగం అంటారు ఈరోజు. సోమ పుష్య యోగం అంటే చంద్రుడికి చాలా ప్రీతికరమైన సోమవారం నాడు, శనికి చాలా ప్రీతికరమైనటువంటి పుష్యమి నక్షత్రం, శనిచంద్రులు సస్యాష్టకాల్లో ఉన్నప్పుడు వచ్చే రోజు కాబట్టి శివారాధన కర్కాటక రాశి వారికి చాలా బాగా పనిచేస్తుంది. మీకు లభించిన పదార్థంతో మీరు చక్కగా మీరు చక్కగా ఉండడం వల్ల, లభించిన పదార్థంతో స్వామికి అభిషేకం చేసుకోవడం వల్ల, పూజ చేసుకోవడం వల్ల శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్న సింహరాశి జాతకులకి ఆవు పెరుగుతో ఈరోజు అభిషేకం ఖచ్చితంగా చేసుకోండి. ఎందుకంటే మీకు ఇక్కడ గ్రహస్థితి అంతా కూడా పట్టు సడలకుండా అంతా శుభప్రదంగా ఉన్నట్టే ఉంటుంది. చేతికి వచ్చేది నోటికి అందదు. అలాగే ప్రతి పని కూడా భారంగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్క సింహరాశి వారు కూడా శివానుగ్రహం కోసం ఆవు పెరుగుతో శివుడికి అభిషేకం చేసుకుంటూ మంత్రోచ్చారణ అధికంగా చదువుకుంటూ ప్రతి పనిలోని నిష్ణాతుడిగా ఉండడం వల్ల ప్రతి పనిలోనే మీరు చేసే నిష్ణాత్వం అనేది మీకు ఉపయోగపడుతుంది. ఇంకొక విషయం, ఈ సింహరాశి వారు ఈ రోజు నుండి మౌన ప్రదర్శన అధికంగా ఉండాలి. మిమ్మల్ని రెచ్చగొట్టేవారి సంఖ్య అధికంగా ఉంటుంది. అయినా మీరు మౌనంగా ఉండడం వల్ల ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కన్యా రాశి వారికి మరి అద్భుతమైనటువంటి శుభవంతమైనటువంటి కాలంగా ఈరోజు చెప్పుకోవచ్చు. అన్నింటా శుభం జరుగుతుంది. ఏ పనిలోనైనా సరే విశ్లేషణాత్మకంగా అద్భుత రాజకాల యోగంగా ఉంటుంది. సత్సంతాన యోగంగా ఉండేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అన్నింటా కూడా శుభప్రదమైనటువంటి పరిణామాలు పొందడం కోసం ఈ యొక్క చాలా అద్భుతమైనటువంటి రోజుని శివారాధన చేయండి. కన్యారాశి వారికి కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన ఈ యొక్క తులారాశి జాతకులందరికీ కూడా చాలా చాలా నిర్దిష్టమైనటువంటి శుభవంతమైన కాలంగా చెప్పుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా తులారాశి వారికి చంద్రబలం పెరిగిపోతూ ఉంటుంది. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. కార్యసిద్ధి అద్భుతంగా ఉంటుంది. ప్రతి పనిలోని కూడా శుభవార్తా శ్రవణం పొందడం కోసం చేసే ప్రతి పనిలోని కూడా శుభ కార్యక్రమాల పరంపర అవాప్తవడం కోసం తులారాశి వారు ఏ పని చేసినా కూడా కార్యసిద్ధి యోగం రావడం కోసం శివాలయంలో చెరుకు రసంతో అభిషేకం చేస్తే తప్పనిసరిగా కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన ఈ యొక్క వృశ్చిక రాశి వారికి భాగ్యస్థానంలో ఉన్నటువంటి చంద్ర చంద్రుడి వల్ల, అంటే భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉండడం ఉన్నటువంటి చంద్రుడి వల్ల తండ్రితో విభేదాలు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ రాశ్యాధిపతి అష్టమ స్థానంలో అలాగే భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉన్నప్పుడు ఇక్కడ తండ్రితో విభేదాలు వచ్చి కొన్ని కొన్ని సమస్యలకి నాంది పలికే పరిస్థితి ఉంటుంది. అందువల్ల తండ్రి తరఫు బంధువులతోనే యుద్ధం వస్తుంది, లేకపోతే తండ్రితోనైనా యుద్ధం వస్తుంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. అందువల్ల జాగ్రత్త వహిస్తూ సప్తమ స్థానంలో ఉన్నటువంటి గురు ప్రభావం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత అధికంగా ఉంటుంది. అన్నింటా కూడా విభేదాలు లేనటువంటి పరిస్థితి ప్రణాళిక పొందడం కోసం మరి చంద్రుడు భాగ్యస్థానాధిపతి భాగ్యంలో ఉన్నాడు కాబట్టి ఆవు పాలతో అభిషేకం చేస్తే ఈ విభేదాలు అనేవి తగ్గుముఖం పట్టడానికి అవకాశం అధికంగా ఉన్నది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క ధనుస్సు రాశి జాతకులకి సప్తమ కుజుడు, అష్టమ చంద్రుడు, దశమ కేతువు, తృతీయ స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క రవిశనులు. ఇక్కడ ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉంటుందయ్యా అంటే మీకు సంబంధం లేని విషయాలన్నీ కూడా మీకు చేరవేసేటువంటి వ్యక్తులు మీకు ఫోన్ చేసి చెప్పడం కానీ, మీకు సంబంధం లేని వ్యక్తులు సమస్యలన్నీ మీరు వినడం కానీ ఇత్యాదివన్నీ ఈరోజు అధికంగా ఉంటాయి. అందువల్ల మీకు ఒక ఇంత చిరాగ్గా ఉంటుందన్నమాట ధనుస్సు రాశి వారికి. నాకు సంబంధం లేని విషయాలు నా దగ్గరికి ఎందుకు తెస్తున్నారు అనేటువంటి ఆలోచన కూడా ధనుస్సు రాశి వారికి అధికంగా ఉంటుంది. అందువల్ల తక్కువగా మాట్లాడండి ధనుస్సు రాశి వారు. ప్రతి మాటలో కూడా అవతల వాళ్ళు ఏం మాట్లాడినా కూడా తప్పు పట్టేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. సోమపుష్య యోగం అంటే ధనుస్సు రాశి వారికి విపరీత రాజయోగంతో సమానం. శివారాధన చేయండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులకి సప్తమ స్థానంలో ఉన్న చంద్రుడి వల్ల అన్యోన్యత అధికంగా ఉంటుంది. మానసికంగా స్థైర్యంగా ఉంటుంది. తేజోవంతమైనటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఇటు మకర రాశి వారికి ఎటువైపు నుండి చూసినా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ ఒక్క విషయంలో మాత్రం మకర రాశి వారికి కొద్దిగా ఇబ్బంది ఏమిటంటే భాగ్యస్థానాల్లో కేతుగణ ప్రభావం వల్ల, అంటే తండ్రి గారి స్థానంలో భాగ్యస్థానంలో ఉన్నటువంటి గ్రహాన్ని బట్టి మనకి పరిస్థితి ఉంటుంది. అంటే తండ్రి గారితో విభేదించడం కానీ, తండ్రి గారి అనారోగ్య సమస్య కానీ అధికంగా రావడం ఇక్కడ భాగ్యస్థానంలో ఉండడం వల్ల మకర రాశి వారు జాగ్రత్త వహించాలి. శివాలయంలోకి వెళ్ళి చక్కగా నవగ్రహ ప్రదక్షిణ చేసి అక్కడ చెరుకు రసంతో అభిషేకం చేస్తే శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి.
ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులందరికీ కూడా స్థాన చలన దోషం అనేది ఉంటుంది. జాగ్రత్తగా వినండి. స్థాన చలన దోషం అంటే మీ యొక్క వర్క్ సిన్సియారిటీకి మెచ్చుకుని ఇంకొక చోటికి ట్రాన్స్ఫర్ చేస్తారు. మీకు ఇక్కడేమో శుభప్రదంగా చక్కగా అందరూ అలవాటయ్యి బాగుంది, మీ యొక్క వృత్తిలో మీకు మంచి పేరు ఉంది, చుట్టుపక్కల వాళ్ళు మీకు ఉన్న స్నేహం బాగుందనే సమయానికి ఆత్మస్థానంలో ఉన్న శని ప్రభావం స్థానాన్ని చలనం చేసే విధంగా ఉంటుంది. అందువల్ల ఈ యొక్క కుంభరాశి వారు మీరు చేయవలసింది ద్రాక్షపళ్ళ రసంతో కనుక శివారాధన చేస్తే, ద్రాక్షపళ్ళ రసంతో శివాలయంలో అభిషేకం చేస్తే ఖచ్చితంగా ఈ దోషం నుండి కొద్దిగా బయటపడడానికి అవకాశం ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులందరికీ కూడా ఆరోగ్యం బాగుంటుంది. పంచమ స్థానంలో ఉన్నటువంటి చంద్రుడి వల్ల ఆరోగ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మీ యొక్క పిల్లల వృద్ధి కూడా, మీ యొక్క వృత్తిలో వృద్ధి కూడా మీరు చూడబోతారు. కాకపోతే నరఘోష మాత్రం మీనరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. జాగ్రత్త వహించండి. మీ మాట ఉన్నది ఉన్నట్టుగా మీరు మాట్లాడేస్తే అవతల వాళ్ళకి ఇబ్బంది వస్తుంది మరి. అందువల్ల మౌనంగా ఉండండి. అందువల్ల ప్రతి ఒక్క మీనరాశి వారు మీ యొక్క మనస్తత్వం ఎప్పుడు కూడా అందరూ బాగుండాలనే కోరుకునే మనస్తత్వం కాబట్టి శివాలయంలో పదకొండు ప్రదక్షిణలు చేసి ఆవు పాలతో మీరు కనుక శివుడికి అభిషేకం చేసి నవగ్రహ ప్రదక్షిణ చేస్తే మాత్రం మీనరాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఈ విధంగా చక్కనైనటువంటి గోచార ఫలితాలు తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. యస్య వో నామ రూపాభ్యం యా దేవి సర్వమంగళాం తయో సంస్కరణాప్తం సం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుజస్తేషాం పరాభవః ఏషామిందివరస్యామో హృదయస్థో జనార్దనః. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. ఇక్కడ మనకి శివారాధనలో చాలా చాలా విశిష్టత ఏమిటయ్యా అంటే, ప్రతి ఒక్క భక్తుడు కూడా, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఏదైనా సరే ఒక ఇంట్లోంచి బయటికి వెళ్ళాలనుకోండి, ఒక మంచి శకునం చూసుకుని వెళ్ళండి. శకునము అంటే కార్యసిద్ధి యోగానికి నాంది అని అర్థం. అంటే మనకి వచ్చేటువంటి ఎదురు ఎలా ఉండాలంటే శుభప్రదంగా ఉండాలి. అందుకే చక్కనే ధర్మపత్నిని ఎదురు రమ్మనండి. ధర్మపత్ని అంటేనే శ్రీ మహాలక్ష్మితో సమానం. అందువల్ల ధర్మపత్నిని ఎదురు రమ్మనండి. ఆ యొక్క వెళ్ళినప్పుడు విజయం సాధిస్తారు. అలాగే మీ యొక్క బిడ్డలు, చిన్నపిల్లలు ఎవరున్నారో వాళ్ళని ఎదురు రమ్మనండి. వారు మీ యొక్క జీవితానికి ఆశయ సాధనలు. వారు ఎదురు వచ్చిన పనులు అవుతాయి. లేకపోతే ముత్తైదువులు, లేకపోతే కుండ నిండు కుండతో ఉన్నటువంటి ఒక స్త్రీ, అలాగే ఇద్దరు ద్విజులు అంటే ఇద్దరు బ్రాహ్మణ పండితులు మంగళ వాయిద్యాల నడుమ వచ్చినటువంటి పరిస్థితుల్లో శివనామస్మరణ చదువుకుంటూ వెళ్తుండడం వల్ల ఏ పని చేసినా మీకు కార్యసిద్ధి అవుతుంది. ఏమండి, ఈ శకున శాస్త్రం అనేది ఉన్నదా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నదా అంటే ఖచ్చితంగా ఉన్నది. ఇది పూర్వం ఋషులు సూచించినది. అందువల్ల ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా శివనామస్మరణ ఒక్క పదకొండు సార్లు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చదువుకుంటూ, ఇందాకల నేను చెప్పినటువంటి యశివోనామరూపాభ్యం యాదేవి సర్వమంగళ తయో సంస్కరణాప్తంసం సర్వతో జయమంగళం, ఈ మంగళ శాసనాన్ని శివుడి యొక్క శాసనంగా నమ్మి చదువుకుని వెళ్ళే వాళ్ళకి వెళ్ళిన పని వెంటనే అయిపోతుంది. అలాగే ప్రతి పనిలోని కూడా శుభ పరంపర అవాప్తవుతుంది. ఎందుకంటే ధర్మాన్ని పది మందికి చెప్పాలి. ఆ పది మంది ఎవరంటే మొట్టమొదట మనం ఆచరిస్తూ మన ధర్మపత్ని మన పిల్లల నుండి మొదలు పెట్టుకుని మన ఇంట గెలిచి తర్వాత రచ్చ గెలిచే విధంగా వెళ్ళాలి. ధర్మాన్ని నిలబెట్టడం వల్ల ఏం వస్తుంది? ఈ శివనామస్మరణ గురించి, శకున శాస్త్రం గురించి ఇలాంటి విషయాలు చెప్పడం వల్ల ఏమొస్తుందంటే లోకా సమస్త సుఖినో భవంతు, అందరూ బాగుంటారు, అందులో మనం ఉంటాం. ఈ విధంగా నేటి ధర్మ సందేహాల్ని నివృత్తి చేసుకున్నాం. రేపు మంగళవారం అందరికీ ఇష్టమైనటువంటి హనుమత ఆరాధన చక్కగా మన బ్రహ్మవాక్కు కార్యక్రమంలో చెప్పుకుందాం. అందరూ కూడా సుభిక్షంగా ఉండండి. సోమవారం పుష్యమి నక్షత్రం శివాల శివాలయానికి వెళ్ళండి, శుభప్రదంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.